మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై ఐదు నలభై ఆరు వచనాలు చదువుతున్నాను చూడండి. మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను. ఫస్ట్ చీకటి కమ్మింది. కమ్మిన తర్వాత జరిగిన పని ఏంటి? ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేకలు వేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి అని అర్థం. ఇక్కడ మనం ప్రధానంగా ఏడు మాటల యొక్క ప్రధానమైన కార్యక్రమం ఇక్కడ దాగి ఉంది. ఈ మాటలు మనం ఏడు మాటలు చెప్పుకుంటామే. వీరేమి చేస్తున్నారు, వీరెరుగరు, వీరిని క్షమించు, నేడే నాతో పరదేశంలో ఉందు, అమ్మ ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి, దప్పికొనుటకు చేదు చెరగిని దప్పికొనుచున్నాను అనేను. ఏలి ఏలి లామా సబక్తాని ఆరో వచనం, ఆయన తలవాల్చి నా ఆత్మను అప్పగించున్నాను అని నేను ఏడవచ్చు ఏడో మాట. ఈ రీతి ఏడు మాటలు మనం చెప్పుకుంటాం. ఈ ఏడు మాటలు సెంటర్ చేసుకుంటే, దీని అంతటికి మౌనం చేసుకుంటే, దేవుడు తన చేతిని విడిచిపెట్టుట. సిలువ యొక్క కార్యక్రమంలో ప్రధానంగా మనం చూసేది ఏంటంటే, దేవుడు సమస్త విషయాన్ని కలుగు చేసుకునుట. అంటే దేవుడు చెప్పింది దేవుడు నెరవేర్చడానికి, దేవుడు శాసించిన దాన్ని కొట్టివేయడానికి, దేవుడు దూరమైన పరిస్థితిని దగ్గర చేయడానికి, వ్యవస్థ విధానంలో జరిగిన ఈ అన్యాయము, అవినీతి, అధర్మము, చివరకు సంరక్షణ లేని వాతావరణం ఏదైతే ఉందో దీన్ని అంతటిని దేవుడు క్రమపరచడానికి దేవుడే ఆ బాధ్యతను తీసుకున్నవాడు గుండి శిలువలో తన ప్రాణాన్ని పెట్టడానికి శరీరధారిగా వచ్చిన విధానం ఉంది. అందుకే హెబ్రీ పదార్థాలు ఏం చూస్తాం, ఆయన నాకు ఒక శరీరమును అమర్చెను అంటాడు. అమర్చబడిన శరీరం ఇది. ఆత్మ అయిన వాడు శరీరాన్ని అమర్చుకున్నాడు. ఆ శరీర నియమంలో తను తాను రిక్తునిగా చేసుకున్నాడు. ఆ శరీర విధానాన్ని బట్టి ఆయన మరణానికి అప్పగించబడే పరిస్థితి కలిగింది. అందుకే పౌలు కొరింథీయులకు రాస్తే ఏం చెప్తాడు? రెండవ పత్రిక ఐదు ఇరవై ఒకటిలో పాపము లేని ఆయన మన కోసము పాపముగా చేయబడెను. ఇప్పుడు పాపం కలిగిన వాడు ఈ పనిని చేయగలడా? ఒక పాపి ఒక పాపి యొక్క పాపాన్ని క్షమించగలడా? ఒక భయంకర మరణ నియమంలో ఉన్నవాడు మరణ నియమంలో ఉన్నవాడిని తప్పించగలడా? అదే కదా మొదటి దొంగ యేసయ్యను ప్రశ్నించింది, నువ్వు దేవుని కుమారుడు అయితే నువ్వు నువ్వు రక్షించుగా, మమ్మల్ని కూడా రక్షించు. నువ్వు కూడా మాలాగా శిలువలోనే ఉన్నావు కదా, అదే శిక్షలో ఉన్నావు కదా, మరి నువ్వు ఏదో దేవుని కుమారుని ఏదో చెప్తున్నావు కదా, మరి దైవ కుమారత్వమే నీకుంటే నువ్వు తప్పించుకో, మమ్మల్ని కూడా తప్పించు.
ఎందుకంటే ప్రధానంగా ఇతని యొక్క తాత్పర్యం ఎంత పట్టుకున్నదంటే, ఈ శరీర సంబంధమైన పరిస్థితులను తప్పించబడటానికే దైవ కుమారత్వము అనుకునే తాత్పర్యంలో ఉన్నాడు. నువ్వు దైవ కుమారుడమైతే ఈ శిక్ష ఎందుకు నీకు అంటే, గ్రహింపు లేని వారు ఏమంటారంటే, దైవ కుమారుడిగా ఉన్న ఈయనకి శిక్ష ఎందుకు? అందుచేత ఇక్కడ చేరిన వారందరూ ఏమంటున్నారు, ఏలి ఏలి అంటున్నాడు కదా, ఒక ఏలియా వచ్చి తప్పిస్తాడేమో చూద్దాం. అంటే లేఖనాలనైనాను, లేఖనంలో దాగి ఉన్న పారమార్థికమైన రక్షణార్థమైన ఏర్పాటునైనాను ఎరగని మనుషులు ఇక్కడ ఉన్నారు. రోమా సైన్య సైన్యానికి చెందిన అధికారులు, అధిపతులు అక్కడ ఉన్నారు. అదే యూదుడికైతే ఈ విషయం తెలుసు. ఒక ఇశ్రాయేలుడికైతే మోషే ధర్మశాస్త్రాన్ని వారు ఎరిగిన పరిస్థితుల్లో ఉన్నవారికి దేవుని యొక్క ప్రణాళికబద్ధమైన ఏర్పాటు, వారికి ముసుగు వేయబడినంతకాలం ముసుగే కానీ ఆ ముసుగు తీయబడిన తర్వాత ఆ సత్యం వారు ఎరిగిన వారయ్యారు. అంటే మోషే ధర్మశాస్త్ర సమ ముసుగు వారి మీద ఉన్నది అంటాడు పౌలు కొరింథీయులకు రాస్తూ రెండో పత్రిక మూడో అధ్యాయంలో. ఆ ముసుగున్నంత కాలము వారు ప్రభును వారు మెస్సియాగా చూడలేకపోయారు. వారి ముసుగు ఎప్పుడు తీయబడునో వారికి వెలుగు కలుగుతుంది. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పన్నెండవ వచనం నుంచి, తగ్గిపోవచ్చిన మహిమ యొక్క అంతమును ఇశ్రాయేలు తేరి చూడకుండానట్లు మోషే తన ముఖం మీద ముసుగు వేసుకొనెను. మేము అట్లు చేయక ఇట్టి నిరీక్షణ కలవారమై బహుదా. ఇప్పుడు మోషే ముసుగు వేసుకున్న మోషే ఆ ముసుగులో ఉన్న ఆ వెలుతును కూడా చూడలేని పరిస్థితి కలిగిన ఇశ్రాయేలు పెద్దలు, మత పెద్దలు. కానీ ఇప్పుడు పౌలు ఏమంటున్నాడు, మేము అటువంటి వారం కాదు, మాకేమైంది, ముసుగు తీసివేయబడింది. మేము అట్లు చేయక ఇట్టి నిరీక్షణ కలవారమై బహుధైర్యముగా మాట్లాడుతున్నాము. అంటే యేసుక్రీస్తు ఎప్పుడైతే వారిని దర్శించాడు, పదిహేను వచనం, నేటి వరకును మోషే గ్రంథము వారు చదువునప్పుడెల్లా ముసుగు వారి హృదయముల మీద ఉన్నది. కానీ గమనించారా, వారి హృదయం ప్రభు వైపునకు ఎప్పుడు తిరుగును అప్పుడు ముసుగు తీసివేయబడును. అంటే ఇశ్రాయేలు ప్రజలకు ఏమన్నది ముసుగుంది. ఏ ముసుగుంది? ధర్మశాస్త్రం అనే ముసుగుంది. మే మేమైతే ఆ ముసుగులో లేము, ఎందుకంటే ధర్మశాస్త్రమును ఈయన నెరవేర్చాడు. ఏ ధర్మశాస్త్రాన్ని పాపము అనే దాన్ని స్థాపించిందో, ఏ ధర్మశాస్త్రం అడ్డుగా ఉందో, రుణముగా ఉందో, ఆ ధర్మశాస్త్రాన్ని ఈయన నెరవేర్చేశాడు. ఆ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాడు కనుక ఇప్పుడు ఆయన విశ్వసించాం, మాకు దాని గురించిన ప్రభావం, దాని అధికారం మా మీద చలాయింపు జరగడానికి ఏమాత్రం ఆస్కారం లేనే లేదు. కానీ విశ్వాస నియమంలోకి వచ్చేస్తారు. అందుకే వీళ్ళు ఏలీ వస్తాడేమో, రోమా సై సై సైనికులైన వారు ప్రభుని సిలువేసిన సమయంలో ఏలి ఎలే ఏలి ఏలి లామా సబక్తాని అనేసరికి వీళ్ళని ఏలీ వస్తాడేమో, వచ్చి తప్పిస్తాడేమో చూద్దాం.
సిలువ యొక్క కార్యక్రమాన్ని అర్థం చేసుకోలేని వారు, సిలువ యజ్ఞములో దాగి ఉన్న దేవుని యొక్క ప్రణాళికను చూడలేని వారు, దేవుడే ఇష్టపూర్వకముగా చేయి ఉన్నవాడు, దేవుడే సంరక్షకుడిగా ఉండడానికి లోకానికి దిగి వచ్చిన విధానం, దేవుడే న్యాయము నీతిని స్థాపించడానికి ఆయన శరీరాన్ని అమర్చుకుని వచ్చిన విధానం, సిలువ యొక్క ప్రభావాన్ని, సిలువ యొక్క తాత్పర్యాన్ని ప్రియులారా ఈ ఆరాధనలో మీరు మనసు పెట్టడానికి ఇష్టపడితే ఈ ఏడు మాటలు చుట్టూ ఉన్నాయి. ఈ క్షమాపణ ఇవ్వగలిగింది సిలువే. రెండవది, ఒక బాధ్యత స్థితిలోనికి మన జీవిత విధానాన్ని నడిపించగలిగింది సిలువే. ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి, ఒకరికి ఒకరు ఏ రీతిగా నేడే నాతో పరదైసులో ఉందు అని చెప్పడానికి ఆస్కారం కలిగించింది సిలువే. కానీ ఏడు మాటలు దప్పికొంటున్నానని చెప్పటంలో మానవ వ్యవస్థ యొక్క పాప భయంకర స్థితిగతుల యొక్క తత్వాన్ని లోకానికి రుజువు చేసి అంత తాగిన వాడు ఉన్నాడని రుజువు చేసిన సిలువే. చివరకు తండ్రి చేతి చేతిని విడి విడ విడవడానికి ఆస్కారమైనది సిలువే. తల వాలుస్తున్నానని అప్పగించుకున్నది సిలువే. సిలువ యొక్క ప్రభావం ఈ ఆరాధనలో మనం ఎంతగా మనస్సు పెట్టవలసిన ఆవశ్యకత ఉంది. ఏదో సిలువ ధ్యానాలని చేసి నలభై రోజులు శ్రమ దినాలని, అదొక నేను చెప్పాలంటే మత విధానంలో అదొక నాటక సంబంధమైన ప్రక్రియ. ఏదో నలభై దినాలు మునిగి తేలుతున్నట్టుగా కనబడే విధానం. నాలాంటి ఉపదేశకులేమో దాని మీద ఏదో బోధ చేసి ఆ భ్రమలోనే మనుషుల్ని బిగించి వేసే పరిస్థితులు. ఒక మత చట్టం అనే దాంట్లో ఆ స్వేచ్ఛ, ఆ స్వాతంత్ర్యత, ఆ క్షమాపణ, ఆత్మీయ నియమం, ఆరాధన, ఆ పరిస్థితులకు వెలపలకు పోకుండా ఆ చట్టంలో బిగించి జీతగాళ్ళుగా కేవలం ఏదో జీతం వస్తే చాలు అని పద్ధతుల్లో ఓ సత్యాన్ని సత్యంగా నొక్కి చెప్పలేని విధానం, గద్దించలేని విధానం, ఖండించలేని విధానం. ఇది ఆచారం మీరు చేసేది, మీ మనసు మారిందా అని చెప్పే పరిస్థితి చేయలేని విధానం. ఒక నిర్ధారణ చేస్తే చాలు, ఒక ఒప్పుదల నువ్వు ఏదో మీ పిల్లల కొరకు ఏదో నువ్వు ఒప్పుకుంటే సరిపోద్ది. అది వ్యక్తిగతమైన జీవన విధానంలో మనిషిని ఒక పాపిగా తీర్చిన పరిస్థితుల్లోంచి విడుదల పొందడానికైనా ఒక పాప క్షమాపణతో కొన్ని స్థితిని గుర్చిన ఆ ఉపదేశ విధానం లేకపోవడం నేటి దినాల్లో. క్రీస్తు రాయబారి ఎవరు, శిలువ రాయబారి ఎవరు? అడ్డాడనే స్థలంలో ఒకతను పెద్ద గడ్డం, బూడిదలో కూర్చుని బూడిద పోసుకుని కేవలం సిలువ వేసుకుని అంతా చేశాడు. నేను ఇవాళ పొద్దున్న చూశాను ఆయన్ని నీట్గా సేవ్ చేసుకుని నీట్గా బో అంటే ప్రజలు ఇంతమంది పిల్లల్ని ఇక్కడికి వచ్చిన వాళ్ళు పిల్లలు, ఆ పిల్లలు కలిగిన వాళ్ళు ఎంతమంది వరుస, ఈ రోగాలు పోయిన వాళ్ళు ఎంతమంది వరుస. అరే పాపం పోయిన వాళ్ళు పనాళ్ళు ఈ ఇక్కడ పాపం నుంచి విడుదల పొందిన వారు ఎంతమంది ఉన్నారని చెప్పే దమ్ము మనకుందా? మన స్వస్థలాల్లో దాని విషయమైన ఒక నిర్దిష్టమైన ఉపదేశ విధానం ఉందా?
నీకేం కావాలో పట్టుకుపోమంటున్నాడు. ఇప్పుడు హైదరాబాద్లో ఒకటి మొదలెట్టాడు ఈ మధ్య ఒక ఆయన, గోల్డ్ డే అంటే అది గోల్డ్ డే. గోల్డ్ డే అంటే బంగారపు రోజు, అంటే ఆ రోజుని బంగారమే వేయాలట కానుక. అరే రే, లోపల ప్రార్థనకు వెళ్ళడానికి వంద రూపాయలు టికెట్ కొనుక్కుని వెళ్ళాలి. గోల్డ్ డే అని పెట్టాడు. ఇప్పుడు గోల్డ్ డే అంటే ఆ రోజున బంగారమే వేయాలి. ఏమండి, మానవ పాప పరిహారార్థమైన ఆ ఏర్పాటును గుర్చిన ఉపదేశం నేటి దినాలు ఎంత మరుగైపోయిందో. అడ్డాడు వెళ్తే అడ్డంగా అన్నీ బుక్ అయిపోవచ్చు అనుకునే పద్ధతి ఉంటే ఒకవేళ పాపక్షమాపణ, మానవ జీవితం లేనివాడి ధర్మశాస్త్ర విధి విధానాన్ని నుంచి మనిషిని విడిపించడానికి ఆయన శిలువ యజ్ఞం చేసిన కార్యం యొద్దకు మనిషి రాకపోతే చివరకు ఇశ్రాయేలు ప్రజలు కూడా యేసుప్రభుని ఒప్పుకునే పరిస్థితి వచ్చిన తర్వాతే వారు ఐక్యపరచబడే విధానం వస్తుంది. ఈ సిలువే సంధి చేసిందంటాడు పౌలు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు నేను చదువుతున్నాను చూడండి. ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును, అంటే మత సంబంధంగా ద్వేషం వచ్చింది. ఇశ్రాయేలు ప్రజలేమో మేమే దేవుని ప్రజలము, మిగిలిన వారందరూ అన్యులు, దూరస్తులు, వారు దేవునికి చెందిన వారు కారు అనే ద్వేషం పనిచేస్తుంది ఇక్కడ. అంటే సమర స్త్రీని ప్రభు నీరు అడిగినప్పుడు అడిగి అన్నది కదా, మీరు యూదులు మేము సమరయులము, మరి నీవు నన్ను నీళ్ళు అడుగుతావేంటి అంటే మేము అంటరాని వారము, మీరు గొప్పవారు. ఆ ద్వేషం ఏలుబడి చేసే విధానం ఉంది. అందుకే పౌలు చెప్తున్నాడు, ఆయన మన సమాధానమైన నుండి మీకును మాకు నుండిన ద్వేషమును అనగా విధిరూపకమైన ధర్మ ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయటం చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. ఇట్లు సంధి చేయించు ఈ ఇద్దరిని తన యందు ఒక్క నూతన పురుషునిగా సృష్టించి తన శిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏకశరీరముగా చేసి దేవునితో సమాధాన పరచవలనని ఎలాగు చేసిన గనక ఆయనయే మనకు సమాధానకారకుడై ఉన్నాడు. యేసుక్రీస్తు ఎందుకు సమాధానకర్త అయి ఉన్నాడు? ఇందువల్ల. యేసుక్రీస్తు చేసిన కార్యం ఏంటి? యేసుక్రీస్తు మూలంగా మనకు దొరికిన భాగ్యవంతమైన స్థితి ఏమిటి? విధిరూపమైన ధర్మశాస్త్రం కొట్టివేయడమే కాకుండా మధ్యలో ఉన్న గోడను కూల్చివేసి ఉభయులను ఏకం చేశాడు. ఒక విశేషమైన ఒక నిర్మాణం జరుగుతుంది ఇప్పుడు, ఒక నూతన నిర్మాణం. ఆ నూతన నిర్మాణం ఏంటి? ధర్మశాస్త్రంలో పడిన ప్రజలైన ఇశ్రాయేలు, ధర్మశాస్త్రం అంటే ఏంటో తెలియని అన్యులమైన మనలను ఇప్పుడు ఏం చేశాడు దేవుడు? అడ్డుగా ఉన్న ధర్మశాస్త్రం సిలువ ద్వారా కొట్టివేశాడు. అంటే వాళ్ళకు కూడా దారి చేశాడు. ఇప్పుడు మనకు దారి చేశాడు. ఇప్పుడు మన వాళ్ళు కలవడానికి, వారితో ఏకమ శరీరం కావడానికి, ఒక నియమంలో ప్రవేశించిన వారు కావడానికి ఈ సిలువ చేసిన గొప్ప సంధి. కానీ ఇప్పుడు ఏలి ఏలి లామా సబక్తాని అని కేక వేస్తున్నాడంటే ప్రధానంగా ఎందుకు నా చేయి విడిచిపెట్టావు? ఎందుకు? ఎందుకు న్యాయం లోకంలో నీతి అడ్డుగా ధర్మశాస్త్రం కొట్టివేయడంలో, ఇశ్రాయేలు ప్రజలు మిమ్మల్ని ఏకం చేయడంలో, ఒక మహోన్నతమైన నూతనమైన మహిమకరమైన కుటుంబాన్ని కట్టడంలో, ఓ పరలోక ప్రతిబింబం స్థాపించడంలో ఎందుకు చేయి విడిచిపెట్టాడు? ఆ చేయి అలా పట్టుకుని ఉండుంటే, ఆ స్థానంలోనే ఆ వాతావరణంలోనే ఆయన ఎక్కిన వాడు ఉండుంటే మానవ వ్యవస్థలో ఏర్పాటు చేసే ఈ అన్యాయం, ఈ అక్రమం, ఈ అవినీతి, ధర్మం లేని స్థితి, సంరక్షణుడు లేకుండా ఉన్నామంటున్నారు కానీ మేషేస్తున్నారు, చేస్తామంటున్నారు కానీ చేతగాని వారు ఉన్నారు. ఇదిగో చూసుకోండి వచ్చేస్తుంది అంటున్నారు కానీ ఎక్కడొస్తుంది? ఒక ఆయన అంటున్నాడు, గోదావరి నీళ్ళు మీ కాళ్ళ దగ్గర తీసుకొస్తానన్నాడు. ఎక్కడొస్తుంది నీళ్ళే? నీళ్ళుంటే కదా నువ్వు తీసుకురావడానికి. అనుసంధానం చేస్తామంటున్నారు పెద్దలు. అనుసంధానం నదులకు అనుసంధా సంధానం చేసిన మరి వర్షం నీరు లేకపోతే ఎలా? దేవుడు పైనుంచి వర్షం ఇవ్వకపోతే మన అనుసంధానాలు చేసేవి సందుకుంటున్నట్టే అవుతాయి. కానీ మన పరిస్థితుల్లో మనం ఏ రీతిగా అయితే మనం మన సామర్థ్యత, మన జ్ఞానాన్ని, మన నైపుణ్యాన్ని, మన ఇంజనీరింగ్ స్కిల్ని, లేక మన ఇతర విధానాన్ని మన అన్నిటిని ఉపయోగించి మనం ఏదో చేయొచ్చు మేలు అనుకునే ఒక భ్రమలోనికి వ్యవస్థ వెళ్ళొచ్చును. కానీ ఆకాశం వర్షం ఇస్తేనే కానీ భూమి దాని ఫలాన్ని ఇవ్వడానికి ఆస్కారము లేనే లేదు. దేవుని సన్నిధిలో ఈ ఆరాధనలో మన హృదయాలు జాగ్రత్తగా తెరిస్తే, ఏలి ఏలి లామా సబక్తాని, నా దేవా నా దేవా ఎందుకు నా చేయి విడ విడనాడుతూ, ఎందుకు చేయి విడనాడకపోతే మరణం లేదు, చేయి విడనాడకపోతే ధర్మశాస్త్రం కొట్టివేసే విధానం లేదు, చేయి విడనాడకపోతే వ్యవస్థను ఏక ఐక్యపరిచే ఆస్కారం లేదు, చేయి విడనాడకపోతే మానవ పాప పరిహారం జరిగే పరిస్థితి లేదు, చేయి విడనాడకపోతే తండ్రి దేవునితో మానవ వ్యవస్థ కలుసుకోవడానికి ఆ మార్గం సరళం చేయబడిన విధానం ఉండదు. నువ్వు ఏ కార్యం చేయి, ఏ ధర్మ కార్యం చేయి, ఏ నీతి కార్యం చేయి, లోకంలో యజ్ఞాలు చేయి, రక్తాన్ని ప్రవహించడానికి జంతు జంతువులను కానీ చివరికి మనుషులు కూడా నరుకు, లేక ఇతర కార్యక్రమాలు చేయి, నువ్వేం చేసినా ఈ క్షేమకరమైన స్థితి వ్యవస్థలో స్థాపించబడడానికి ఆస్కారం లేనే లేదు. ఒక్క క్రీస్తు శిలువ, ఆయన మాత్రమే తను తాను రిక్తునిగా చేసుకొని విధించిన శిక్షను ఆయనే కొట్టివేయడానికి, విధించిన మరణాన్ని ఆయన ఎత్తివేయడానికి, విధించిన శాపగ్రస్తమైన స్థితి నుండి వ్యవస్థను విడిపించడానికి, మరణము దాని ప్రభావం శిలువ ద్వారా లోకంలో జరగవలసిన ఏర్పాటు దేవుడే చేశాడు. దేవుని వల్ల కలిగింది శిలువ కార్యము, దేవుని కార్యం. అందుకే అంటాడు, మేము సిలువ వేయబడిన క్రీస్తునే ప్రకటిస్తున్నాం. మేము జ్ఞానాన్ని బోధించడం లేదు, మేము ఇది స్వస్థతలు అద్భుతాలు మహత్కార్యాల గురించి బోధించడం లేదు. స్వస్థతలు అద్భుతాలు మహత్కార్య యూదులు సూచక్రియలు అడుగుతున్నారు, గ్రీకులు జ్ఞానమును వెదుకుతున్నారు. మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాం. ఈ దినాలు ఎక్కువ జ్ఞానాన్ని బోధించేవాడు ఉన్నారు, ఈ దినాలు ఎక్కువగా సూచక్రియలు మహత్కార్యాలు తెలియజేసేవాడు ఉన్నారు. ఇటు మన చుట్టూన్న వ్యవస్థను చూస్తే పెద్ద పెద్ద నాయకులుగా కేవలం బంగారం కూడా ఒకరోజు బంగారం వేయడానికి ఒకరోజు నిర్ణయించిన పరిస్థితి వచ్చిందంటే, బిడ్డల ప్రజల యొక్క బలహీనతను సొమ్ముగా మలుచుకునే ఈ క్రైస్తవ విధానం సిగ్గుపడవలసింది. గొప్పగా, గౌరవంగా, ఘనతగా వారేదో పెద్ద విశేషమైన వారుగా జ్ఞానం లేని వారు మాట్లాడే మాటలు, ఒక ఆధ్యాత్మిక జ్ఞానం కానీ, మంచి చెడ్డలు గుర్చిన అవగాహన కానీ, బైబిల్ యొక్క తత్వం కానీ మన జీవితంలో నిజమైన గ్రహింపు కలిగిన వారు ఉంటే వీటి కొరకు వెంపర్లాడే మనుషులుగా ఉండాలి. దాన్ని అడ్డం పెట్టుకుని అడ్డగోలుగా ఏదో అయిపోవాలనుకుని మనసు కలిగిన వారు ఉండి నాయకత్వం శాపగ్రస్తమైంది. ఈ ఆరాధనలో దేవుని సన్నిధిలో మన హృదయాలు తెరిచి ప్రభు యొక్క శిలువ కార్యమునకు తండ్రిని దేవుడు ఏ రీతికి ఇష్టపడ్డాడు, ఆయనకు ఆయనే కేవలం అపరాధ పరిహారార్థ బలి చేశాడు. ఆయన బాహు ఆయనకే సహకారము చేసింది. ఆయనే శరీరాన్ని అమర్చుకున్నాడు. ఆయనే దేవుని గొర్రె పిల్లగా నిర్ణయించబడ్డాడు. ఆయనే శిలువ మరణములో మానవ వ్యవస్థ యొక్క పరిస్థితులకు నిజమైన పరిష్కారం చేయగలిగాడు. మరి ఆ శిలువ ప్రభావం నీ జీవితంలో ఏం పనిచేసింది? ఆ రోజు జ్ఞాపకం చేసుకోవడానిక, ఆ రోజు నల్ల బట్టలు వేసుకోవడానిక, ఆ రోజు అనేది మాంసం తినకుండా కూర్చోవడానిక, ఆ రోజు అనేది జీవితంలో లోక సంబంధమైన విధానాలకు దూరంగా ఉంటే చాలు అనుకునే పద్ధతిగా, లేక పాప క్షమాపణ నీ జీవితంలో నిజంగా జరిగిందని అవగాహన, గ్రహింపు, ఆ నిర్ధారణ నీ జీవితంలో కలిగిన వ్యక్తి కాకపోతే నీ శిలువ శ్రమలు గుర్చిన ధ్యానాలు వట్టివే, నీ శ్రమ దినాలు గుర్చిన ఆలోచన వట్టిదే. ఓ ప్రత్యేకమైన ఏ పండుగగా నువ్వు చేసుకునే విధానం అది సిగ్గుచేటుతో కూడిందే. ఈ దినమైన హృదయం తెరిచి ప్రభు సన్నిధిలో మన హృదయాలు ఆయనకు సమర్పించుకుందాం. పాప క్షమాపణ పొందుదాం. ప్రభు రాకడ కొరకు సిద్ధపడదాం. ప్రార్థన చేద్దాం.